గండీడ్ మండలంలో రానున్న సంస్థాగత మరియు స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని భారతీయ జనతా పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ వెన్న ఈశ్వరప్ప, రాష్ట్ర నాయకులు గిర్మోని షీను, ఏవి రాములు, జిల్లా కార్యదర్శి శంకర్ నాయక్, మాజీ ఎంపీపీ కొమ్మిరి లక్ష్మయ్య, కె వెంకటేష్, మండల పదాధికారులు పాల్గొని నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు బీజేపీకి బీజేపీ సైడే అందరూ కూడా మొగ్గు చూపుతున్నారు. జనాలందరూ కూడా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల కంటే రెండంతల రెట్లు ఈరోజు బీజే బీజేపీ సైడ్ ఉన్నారు జనాలు. బీజేపీ బీజేపీ నెక్స్ట్ జరగబోయేది గండేడు గడ్డ మీద ఎంపీటీసీలు, ఎంపీపీ, జెడ్పీటీసీ, బీజేపీ గండేడు గడ్డ మీద బీజేపీ జెండా ఎగరవుతుందని చెప్పి ఈ సభాముఖంగా మీకు చెప్తున్నా.
జరిగింది. ఈ సమావేశం లోపల మేము ఎంపీటీసీ స్థానాలకి ఆశావహులను అడిగితే ఎక్కువ సంఖ్యలో ఉత్సాహం చూపుతూ మా పార్టీ నుంచి నిల అభ్యర్థులు చాలామంది ముందుకు వచ్చినారు. ప్రత్యేకంగా మేము ఒక్కొక్క దానికి ఐదైదు పేర్లని సూచించి సూచించి నిర్ధారిస్తే వాళ్ళందరూ కూడా మంచిగా పనిచేసి గెలిచేటటువంటి అభ్యర్థులు మాకు దరఖాస్తు చేయడం జరిగింది. ఆ పేర్లను రాష్ట్ర నాయకత్వానికి పంపించిన తర్వాత అక్కడ తుది నిర్ణయం తీసుకుంటారు. కానీ ఈరోజు ముఖ్యంగా మాకు గెలుపుపై చాలా ధీమా ఉంది. ఎందుకంటే పార్లమెంటు గత పార్లమెంట్ ఎన్నికల్లో సగానికి పైగా ఓట్లు మాకు వచ్చినాయి. ఆ రెండు పార్టీలకు కలిపి మొత్తం వచ్చిన ఓట్లకు సమానంగా మాకు వచ్చినాయి. ఇప్పుడు కూడా వాళ్ళందరూ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోరికలు, హామీలు అన్నీ నెరవేర్చినందున పబ్లిక్కి వాళ్ళ మీద చాలా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతని ఆధారంగా చేసుకొని మేము ఎన్నికల్లోకి వెళ్తాము. ఇప్పుడు మా ఎంపీపీ, జెడ్పీటీసీ రెండు కూడా భారతీయ జనతా పార్టీ అని.
ఉన్నారు, మంచి పట్టు మీద ఉంది ఇప్పుడు బీజేపీ బీజేపీ కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి జనాలు కూడా రెడీ ఉన్నారు. అందుకే ఈ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రెస్ మీట్ అన్న మాట్లాడుతున్నారు.
భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ గండీడ్ మండల శాఖ తరఫున జరుగుతున్న ప్రెస్ మీట్కి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్కి అధ్యక్ష అధ్యక్షత వహించిన మండల అధ్యక్షులు కె విజయ్ కుమార్ రెడ్డి గారికి, ఈనాటి ముఖ్య అతిథి సీనియర్ నాయకులు ఏవి రాములన్న గారికి, ఎన్నో సంవత్సరాల అనుభవం ఉండి గండీడ్ మండల ప్రజా పరిషత్ మండల అధ్యక్షులుగా పనిచేసినటువంటి కోమరి లక్ష్మయ్యన్న గారికి, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులైనటువంటి వెంకటేశన్న గారికి, గిరిజన మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి అలాగే మాజీ మండల అధ్యక్షులైన ప్రభునాయక్ గారికి, మిగతా పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం గండీడ్ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ అత్యధిక సంఖ్యలో ఎంపీ ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించిన గండీడ్ మండల ప్రజలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రూవ్ అయింది, గండీడ్ మండలంలో bjp లేదు, ఎక్కడుంది ఏడున్న అనే అన్న వాళ్ళందరికీ సమాధానం దొరికింది. అదే ఊపుతో ఈరోజు గండీడ్ మండలంలో అన్ని వార్డులకు, అన్ని సర్పంచులకు, అన్ని ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు పోటీ చేస్తాం. మా కార్యకర్తలు ఉల్లాసంగా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. ఒక్కొక్క bjp కార్యకర్త దేశం కోసం, ధర్మం కోసం, నీతి కోసం, నిజాయితీ కోసం, ప్రజల అభివృద్ధి కోసం నిరంతరంగా ఏదున్నా లేకున్నా పనిచేస్తూ ఎండలో వానలో చలిలో పనిచేస్తున్న ప్రతి bjp కార్యకర్తకు మనస్ఫూర్తిగా సెల్యూట్ చేస్తా ఉన్నాను. ఈరోజు కార్యకర్తలు చూస్తే bjp కార్యకర్తలకు ఎలాంటి ఇవ్వాల్సిన మభ్యపెట్టాల్సిన అవసరం లేదు. సంవత్సరాల నుంచి ఉదాహరణ తీసుకోండి, రాములన్న తీసుకోండి, గిరిమోన్ శ్రీనన్న తీసుకోండి, ఇరవై ఏళ్ళు అయింది, ముప్పై ఏళ్ళు అయింది, నలభై ఏళ్ళు అయింది, కానీ అధికారం లేదు, రుచి లేదు, ఇక్కడ వచ్చేది లేదు. అయినా కూడా పార్టీని ఒక న్యాయబద్ధంగా, ఒక ధర్మబద్ధంగా ఈరోజు పనిచేస్తుంది. ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు ఒకప్పుడు చూస్తే భారతదేశం ఎంతసేపు పాకిస్తాన్తోనో బంగ్లాదేశ్తోనో కొట్లాడేది. ఈ రోజు చూస్తే చిన్నప్పుడు అందరం చదివినాం అగ్రరాజ్యాలు America, Russia, Japan, China, England అని. ఈ రోజు చూస్తే మన నాయకుడు విశ్వగురువై ఈరోజు ప్రపంచంలో ఆర్థికంలో నాలుగో స్థానం తీసుకొచ్చి అగ్ర రాజ్యాలైనటువంటి అమెరికాతో, రష్యాతో పోరాటం చేస్తా ఉన్నాడు. దేనికి భయపడ్డు? ప్రజల సంక్షేమం కోసం ఒకవైపు బీద, బడుగు, బలహీన వర్గాలు, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరైనా సరే పేదవాళ్ళు ఉన్నారంటే వాళ్ళ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నాడు. బాగా ఆలోచన చేయండి. ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు స్కాములు లేవు, స్కీములు లేవు. ప్రజల అభివృద్ధి కోసమే నిరంతరం పోరాడు. ఎన్నో పథకాలు మనం చూస్తా ఉన్నాం. కరోనా టైంలో ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు ప్రజలందరికీ ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చి కాపాడినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఈరోజు చూస్తున్నాం ఆత్మనిర్భర్ పథకం కింద బియ్యాన్ని ఆ రోజు మన వాళ్ళందరికీ కష్టపడుతున్నారు, ఆపదలో ఉన్నారని అందరికీ ప్రతి ఒక్క మనిషికి ఈరోజు ఆరు కిలోల బియ్యాన్ని రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పొడిగించి అందరికి ఇస్తున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అయితే చాలా ఉన్నాయి, సబ్బండ వర్గాలకు ఉన్నాయి. కాబట్టి దయచేసి గండీడ్ మండలంలోని ప్రజలందరినీ కూడా నేను చేతులు జోడించి వేడుకుంటున్నా. ఒకటే ఒక విషయం, నిజాయితీగా నిక్కచ్చిగా ఎవరు పనిచేస్తున్నారు, ప్రజలను పట్టించుకుంటున్నారు ఎవరు? కానీ మనం చూసుకుంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ రెండు పార్టీలు ఎట్లా ఉన్నాయంటే, బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ చతికిల పడిపోయింది, దాని పని అయిపోయింది. అవన్నీ కూడా కుటుంబ పార్టీలు. ఆ కుటుంబంలోని ఈరోజు రోజు తగాదాలతోన అన్న, చెల్లె, తండ్రి, బావ, మామ, అల్లుడని కొట్లాడకే సరిపోయింది తప్ప ప్రజల గురించి పట్టించిన అవకాశం లేకుండా పోయింది బీఆర్ఎస్ పార్టీకి. అలాగే కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే అది కూడా కుటుంబ పార్టీ. తాతలు, నాయనమ్మలు, మనుమలు, తండ్రులు కుటుంబ పార్టీ. మీరు బాగా చూడండి, కుటుంబ పార్టీలను నమ్ముకుంటే ఆ కుటుంబం బాగుపడుతుంది తప్ప ప్రజలు బాగుపడే అవకాశం లేదని చరిత్ర చెప్తా ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కుటుంబమే లేదు. ఎక్కడ కూడా నరేంద్ర మోడీ గారికి తాత కానీ, తండ్రి కానీ, తల్లి కానీ, కేంద్ర మంత్రులు కానీ, ప్రధాన మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ లేరు. ఈరోజు ఒకటే మాట విలేకరులు అడిగినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒకటే మాట అన్నారు, మీ కుటుంబ సభ్యులు ఎవరు, ఎక్కడున్నారు, ఏమున్నారు అన్నప్పుడు నరేంద్ర మోడీ గారు ఒకటే మాట చెప్పారు, భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల భారతీయులందరూ కూడా నా కుటుంబ సభ్యులు అని చెప్పినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి ప్రజలందరినీ నేను చెప్తున్నా, ఈ రోజు లబ్ధి కేంద్ర ప్రభుత్వాల ప్రతి ఇంటికి వస్తుంది. అది బియ్యం ద్వారా కావచ్చు, రైతులకు కిసాన్ సమాజ సమ్మాన్ యోజన ద్వారా కావచ్చు, సిలిండర్లు కావచ్చు. ఈరోజు ఎరువులలో చూసుకుంటే డెబ్బై ఎనభై శాతము సబ్సిడీ ఉన్నది. ప్రతి వ్యవస్థలో కూడా ఈరోజు ప్రజలు బాగుపడడానికి సబ్బండ వర్గాల కోసం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కూడా చాలా మంది అంటారు మైనార్టీలు బీజేపీకి వ్యతిరేకం. ఎందుకు వ్యతిరేకం? అన్ని కేంద్ర ప్రభుత్వ పథకాల్లో వాళ్ళు లబ్ధి పొందుతుంది అత్యధిక శాతం మైనార్టీలు అని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం యొక్క నినాదం ఒక్కటే, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో వెళ్తున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరినీ మరొక్కసారి నేను వేడుకుంటున్నా, వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్ల మీ గ్రామానికి అభివృద్ధి చేసే వ్యక్తి, మీ మండలానికి అభివృద్ధి చేసే వ్యక్తి, ప్రజల బాగు కోసం పనిచేసే వ్యక్తిని ఖచ్చితంగా మీరు ఎన్నుకొని వాళ్ళను భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుపై వేసి బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా ఈ వేదిక ద్వారా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.